మేము అధికార పక్షం నుండి దాడులు ఎదుర్కొంటాం. పైగా అధికార పక్షంలో ఉన్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, మీకు వాళ్ళు పైసలు ఇస్తాను, వీళ్ళు మీకు పైసలు ఇస్తాను అనే నిందలు మేమే భరిస్తాం. మళ్ళా కేసులు మేమే భరిస్తాం. ఆర్థికంగా నష్టపోతాం, శారీరకంగా నష్టపోతాం, అవకాశాల పరంగా నష్టపోతాం, ఇన్ని అవమానాలకు గురవుతాం. మళ్ళీ మాకు అవకాశాలు ఇవ్వకుండా గోడ దునికిపోయినారు. రాజయ్య టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్లో కురికిండు, మళ్ళీ అదే రాజయ్య మళ్ళా బీఆర్ఎస్కి వచ్చిండు. దీన్ని కేటీఆర్ కేసీఆర్ సమర్థిస్తారా? మీ ఇద్దరు సమర్థిస్తే దీన్ని మేము కూడా సమర్థించాలా? అంటే మీరు ఎల్లిని చూపించి మళ్ళీ అనమంటే మళ్ళీ అనాలి, మీరు మళ్ళీని చూపించి ఎల్లి అనమంటే ఎల్లి అనాలి. ఇట్లా అంటే షబ్బాష్ అని మీరు భుజాల మీద చేయలేస్తారు. మీరు దేవుళ్ళ? మీరు చేయలేయంగానే మేము పొంగిపోవడానికి? మీ ఆయుష్ ఎంత ఉంటుందో మా ఆయుష్ గంతే ఉంటుంది, మీ నాలెడ్జ్ ఎంత ఉంటుందో మా నాలెడ్జ్ గంతే ఉంటుంది, మీ పోరాటం ఎంత ఉంటుందో మా పోరాటం అంతే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకంటే ఈ సంబంధం పోరాటం ఎక్కువనే ఉంటుంది. ఎవరి త ఎవరి తన్నులు తిన్నాడా మీ ఇంట్లో? ఎవరి తన్నులు తిన్నాడా? కేసీఆర్ ఉద్యమ లీడర్ కాబట్టి వంద సార్లు సెల్యూట్ కొడతాం. కేటీఆర్ ఎక్కడ దెబ్బలు తిన్నాడు? ఒకసారి చూపిరైన ఈపు మీద ఎక్కడన్నా దెబ్బలు తిన్నది తెలంగాణ ప్రజల కోసం? కేసీఆర్ గారి కొడుకు కాకపోతే కేటీఆర్ ఇవ్వలే? ఓ పెద్ద నాలెడ్జ్ ఉన్న లీడర్ లాగా ప్రపంచం మొత్తాన్నే కేటీఆర్ మోస్తున్నట్టు, తెలంగాణ మొత్తం భుజాల మీద మోస్తున్నట్టు ఈ బిల్డప్లు కొట్టుడేంది? నువ్వు ఓయి అంటే మేము ఓయి అంటాం. నీకే సంస్కారం లేనప్పుడు యాభై సంవత్సరాలకు వచ్చినావు, నీకే Chiluka Praveen అనే ఒక journalist మీద రెండుసార్లు దాడి జరిగింది. కాంగ్రెస్ అధికారంలో రాగానే మొట్టమొదటి దాడి జనవరి పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి దాడి Chiluka Praveen మీద జరిగింది. మళ్ళా వెంటనే అదే సంవత్సరం రెండో దాడి అక్టోబర్లో జరిగింది. చిలుక ప్రవీణ్కు ప్రాణహాని ఉన్నది, చిలుక ప్రవీణ్కి కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్రాణహాని ఉన్నది అని చెప్పే విఘ్నత సంస్కారం నీకు లేనప్పుడు యాభై సంవత్సరాలు వచ్చినోడికి నీకంటే చిన్నవాణ్ణి నేనెందుకు ఓపిక పడతా? నువ్వు నాకు మర్యాద ఇస్తే నేను నీకు మర్యాద ఇస్తా, నువ్వు నాకు విలువనిస్తే నేను నీకు విలువనిస్తా. నేను మాట్లాడే ప్రతి పా మాట నీ పార్టీకి ఉపయోగపడుతుంది అన్నప్పుడు నీ పార్టీ నుండి ఖచ్చితంగా మాకు రావాల్సిన గౌరవం దక్కినప్పుడే మేము నిలబడతాం. లేకపోతే మా ఎస్సీ బీసీ ఎస్టీల కోసం వంద శాతం నిలబడతాం.